హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా సడన్గా వర్షం పడిందని చెప్పాను కదా నిన్న వ్లాగ్లో. ఇంకా వర్షం ఆగిపోయింది హాఫ్ అన్ అవర్లోనే. సరే అని చెప్పి ఇంకా నేను లేచి ఇంకా టీ అది పెట్టేసి ఇచ్చాను. ఆ వేరుశనక్కాయలు అయితే ఇంకా ఒలుస్తానే ఉన్నారు. అందరం కలిసి ఒలిచినా కూడా అవ్వట్లేదు, చాలా టైం పడుతుంది. అవి సరిగా ఎండలేదు కదా, ఒలవడం చాలా కష్టంగా ఉంది. ఇంకా స్టార్ట్ చేసాం కదా అని చెప్పి ఇంకా అలాగ ఒలుస్తా కూర్చున్నారు. ఇంకా నేను టీ టైం అయింది కదా అని టీ పెట్టేసి ఇచ్చేసాను. సరే ఇంకా ఈరోజు municipal park అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇంక ఇంటి దగ్గర దర్శిని చెప్పింది municipal park చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పేసి, ఇంకా అందుకని వెళ్దామని చెప్పి అయితే ఇంకా రెడీ అవుతున్నాము. ఇక అంతమంది కష్టపడి ఒలిస్తే ఇదిగోండి ఇన్ని వేరుశనగ పప్పులు అయ్యాయి. రేపు ఎండలో పెట్టాలి. ఇంక ఇల్లు కూడా నేను క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా చూడండి ఎంత తుక్కొచ్చిందో ఆ వేరుశనక్కాయలకి. ఆ పప్పుల కంటే కూడా తుక్కే ఎక్కువ వచ్చింది. ఇంకా అంతా సర్దేసుకొని రెడీలు అయిపోయి మేము పార్క్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. అప్పటికే టైం ఇంట్లోనే 5:30 అయిపోయింది. అంటే తొందరగా వెళ్తే కొంచెం వెలుతురుగా ఉండిద్ది కదా, 5 o'clock అట్లా వెళ్ళి ఉండాల్సింది. ఇంక అందరం రెడీలు అవ్వాలి కదా, ఇంకెంతమంది ఉన్నప్పుడు కొంచెం లేట్ అయితే అయిపోతుంది. ఇంకా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. నేను లాక్ చేసుకుని అయితే నిదానంగా దిగుతున్నాను.
ఇప్పుడు కారు.
ఇంకా అవి చూడండి కార్ కార్ అంట రమ్మంటున్నాడు.
కారు అక్కడికి రావాలి.
వాళ్ళ అత్తని చూపిస్తున్నాడు. మోక్షి అంటే మోక్షి బావని చూపిస్తున్నాడు, రిషి అంటే రిషినే చూపిస్తున్నాడు. కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నాడు అనమాట. ఇంక వీళ్ళు మగపిల్లలు కదా, చక్కగా ఎత్తుకుంటారు, తిప్పుతారు కాబట్టి బాగుంది.
ట్రాక్టర్.
ఇంక వీళ్ళు తెగ ముద్దులు పెట్టుకోవడము, ఎత్తుకోవడం భలే క్యూట్గా అనిపిస్తుంది నాకు. వాళ్ళకి బాగుంటుంది కదా చిన్నపిల్లలకి. నేను చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకునేదాన్ని, భలే హ్యాపీగా అనిపించేది. ఇంకా మ్యాప్ పెట్టుకొని పార్కుకు వచ్చేసాము. ఈ పార్క్కి ఎంట్రన్స్ ఫీజు ఉంది, మాకు తెలీదు.
నా కోసమా?
ఎంట్రన్స్ ఫీజు 20 రూపీస్ తీసుకున్నారు. అలాగే కార్ పార్కింగ్ కూడా ఛార్జ్ అయితే చేస్తున్నారు.
అది పరిస్థితి.
లోపల ఎంట్రన్స్లో ఇట్లాగా శివయ్య అయితే ఉన్నారనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా అసలు ఈ పార్క్ అన్ని వైపులా ఉంది.
ఇక్కడ నుంచోండి, మీ ముగ్గురిని ఫోటో తెస్తారు.
అసలు ఎటువైపు ఏం వెళ్తే ఏముంటుందో అర్థం కావట్లేదు.
అంత పిల్లలకి ఇది పార్క్ కదా.
చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి. ఇంక ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా కూడా కొలంబస్, బ్రేక్ డాన్స్, పిల్లలకి ఆడుకునేవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ బాల్స్ అవి ఉన్నాయి, ఇందులో కూడా ఆడుకోవచ్చు.
వాటర్ రోలర్ అంట.
ప్రతి దానికి కూడా టికెట్ అయితే ఉంది, 50 రూపీస్, 100 రూపీస్ అట్లాగా. ఇక దీనిలోకి ఎక్కిద్దాము అని చెప్పి అయితే చూసాము, అవి అస్సలు ఉండట్లేదు. ఉంటే కనుక టికెట్ తీసుకునే వాళ్ళము, ఇంకా ఉండట్లేదు కదా అని చెప్పి వాళ్ళు కూడా టికెట్ అవసరం లేదులేండి, ఉండట్లేదు కదా బాబు అని అయితే అన్నారు. అసలు ఉండు అవి అంటే ఉండనని ఏడ్ చేస్తున్నాడు. సరేలే అని చెప్పి తీసుకొని వచ్చేసి ఇక్కడ కార్ లాంటిది ఒకటి ఉంది తిప్పేది, దానిలో అయితే కూర్చున్నాడు.
రిషి
అది బాగా ఇంట్రెస్ట్ అనమాట హవికి. కార్స్ అన్నా కార్సే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట.
అస్సలు ఎంత
కార్స్, బైక్స్, ట్రైన్స్ అట్లాగా వెహికల్స్ బాగా ఇంట్రెస్ట్ కాబట్టి చక్కగా కూర్చున్నాడు.
రిషిని ఎక్కుతావా అని అడుగుతున్నారు మావయ్య.
చాలాసేపు తిప్పారు వాళ్ళు కూడా ఓపిక్గా. అసలు తర్వాత దిగమంటే దిగనంటాడు.
బాయ్ హవి, తిప్పు, గట్టిగా పట్టుకోవాలి, స్టీరింగ్ తిప్పాలి.
చక్కగా స్టీరింగ్ చూడండి తిప్పుతున్నాడు, ఎంత బాగా తిప్పుతున్నాడో.
మొత్తానికి ఆయన ఒక్కడే ఉన్నాడు. తర్వాత ఇంకొక బాబుని కూడా యాడ్ చేశారు. ఇంకా అప్పుడు వాళ్ళ టైంకి కూడా హవిని తిప్పారు. మా అత్తయ్య ఏమో ఎక్కడ కళ్ళు తిరుగుతాయో దింపండి, ఎక్కడ కళ్ళు తిరుగుతాయో దింపండి అంటున్నారు. అంతలోపు ఒక బాబు ఇట్లాగా బ్లాక్ కలర్ది ఇట్లాగా మనం ఎగిరితే పై పైకి ఎగురుతాం కదా, దానిలో అయితే ఒక బాబు పడిపోయి చెయ్యి ఇరిగిపోయింది.
అబ్బో అబ్బో అబ్బో,
అసలు ఎలా అయిందో ఏమో తెలియదు కానీ ఫుల్ ఏడుస్తున్నాడు, ఫుల్ ఏడుస్తున్నాడు.
నచ్చిందా హవి? నచ్చిందా?
చెయ్యి కూడా వాసిపోయింది, చెయ్యి పట్టుకొనివ్వట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంక మా అత్తయ్య వాళ్ళు వెళ్ళి చెయ్యి ఇరిగిందమ్మా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. అప్పటికి వాళ్ళు వెళ్ళట్లేదు, అక్కడ కూర్చోబెట్టి చాలాసేపు చూసారనమాట.
బాగుందా?
ఇంక ఇక్కడ కార్లో బలవంతంగా దింపి ఇదిగో బ్రేక్ డ్యాన్స్ ఎక్కిస్తానంటే అప్పుడు దిగాడు.
బాయ్ చెప్పు బాగు.
ఇంక మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చేసి రిషి నేను బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కుతున్నాము. మా ఇద్దరి కోసమే తిప్పారు, జనాలు ఉండాలి అని అయితే అనుకోవట్లేదు, ఒక్కళ్ళు ఉన్నా కూడా తిప్పుతున్నారు ఇక్కడ ప్రతి రైడ్ కూడా. చాలా బాగుంది కానీ చాలా ఫాస్ట్గా తిప్పేశారు. ఇంకా నాకైతే కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించే అయిపోతుంది కదా, పెద్దోళ్ళం అయిపోతున్నాం కదా, ఇక కష్టమే. ఇంకా ఎంతైనా డెలివరీ అయినాక మన బాడీ అనేది కూడా చేంజ్ అయ్యిద్ది. కాకపోతే నేను బాగా ఎంజాయ్ చేశాను చిన్నప్పుడు. అంటే ఇలాగ మనకు చిన్నప్పుడు అంటే తిరణాలు అలాగే ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జిబిషన్ కాబట్టి ఇక్కడ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నాకు ఇలా రైడ్స్ ఎక్కడం కానీ ఇదంతా కూడా చాలా ఇష్టము. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, ఉయ్యాలు, జిమ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ నేను ట్రై చేశాను. చూడండి ఈ వ్లాగ్ అంతా కూడా చూసి నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగ బ్రేక్ డాన్స్ కానీ, కొలంబస్ కానీ, జైంట్ వీల్ కానీ అలాంటివి ఎక్కుతారా, లేదంటే మీకు ఏమన్నా భయమా, లేకపోతే ఏంటి, మీ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా నాతోటి షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా రిషి ఒక్కడే ఎక్కాడు, మోక్షి ఎక్కనని చెప్పేశాడు. ఇంక మేమిద్దరము చక్కగా తిరుగుతా ఉంటే హవి ఏమో అక్కడ నుంచొని ఆ నానా హవి నానా హవి అంటే చాలు తెగ నవ్వుతున్నాడు, భలే నవ్వుకుంటున్నాడు. ఆయనకి భలే సరదాగా ఉంది, నాకు మాత్రం కళ్ళు తిరుగుతున్నాయి. చాలా కంట్రోల్ చేసుకుని కూర్చున్నాను. ఇక అది అయిపోయిన తర్వాత ఇక్కడంతా కూడా ప్లే ఏరియా లాగా ఉంది.
షెట్లు కొలంబస్ కాకపోతే ఒక్కళ్ళకి కూడా తిప్పుతున్నారులే.
అంటే ఉయ్యాళ్ళు, జారే బండ, సీసా అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఉయ్యాల్లో పెద్దవాళ్ళు కూడా ఎక్కుతా ఉన్నారు.
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్ళావు?
సరే మనం కూడా ఎక్కుదామని అయితే అనుకున్నాను.
చెప్పులు తీసేనా?
అర్థమవుతుంది. సరే, అర్థమైంది.
చెయ్యి ముందుకు పెట్టుకోనా?
వదలలే.
నా అమ్మాయిని జారని. పడుకున్నావా అవి? జారుతున్నావా? ఇక చాలు.
Very good. మళ్ళీ ఇటు వెళ్ళు.
దానా కమ్ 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 హవి
వెళ్ళు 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 వెళ్ళు.
ఇక్కడ కూర్చున్నాడు.
పద.
తీసుకోండి.
ఏ పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇంకా ఫైనల్‌గా అన్ని రైడ్స్ అయిపోయినాక ఉయ్యాల ఖాళీ అయింది. ఇంకా ఖాళీ అయితే మనం ఆగుతామా? నాకు ఉయ్యాల ఊగడం అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడైతే కేవలం మనకు అట్ల తద్ది వస్తది కదా! అప్పుడు పెద్ద పెద్ద ఉయ్యాలలేసేవాళ్ళు మాకు. ఇంక ఇక్కడ నేను హవిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఊగుదాం అనుకున్నాను. హవి నేను ఎక్కనంటే ఎక్కనన్నాడు. ఇక ఒక ఉయ్యాల ఖాళీ అవగానే నేను ఎక్కేసాను. ఇంకా రిషి ఊపినాక వద్దులే రిషి ఇంకా చాలు అని చెప్పాను. మనమే ఊపించుకోవచ్చు. ఇంకా మనకి అట్లా ఊగొచ్చనమాట. బావుంటది. ఇక మా అత్తయ్య కూడా వీడియో తీసుకుంటున్నారు చూడండి. ఇక మా చిన్న ఆడపడుచు కూడా ఉయ్యాల ఎక్కారు. ఇక హవి మాత్రం ఎక్కలేదు. ఇంకా రిషి, మోక్షి వీళ్ళందరూ ఎక్కారు. నాకైతే చాలా ఇష్టము. నేను చాలా సేపు ఊగాను. యాక్చువల్లీ వాళ్ళు ఉయ్యాల ఎక్కడానికి వెయిట్ చేస్తున్నారు. అయినా కూడా నేను చక్కగా ఊగుతా ఉన్నాను. తర్వాత అర్థమైంది వాళ్ళందరూ ఎక్కాలనుకుంటున్నారని చెప్పి. ఇంకా ఇటు పక్కన ఉయ్యాలకి నేను షిఫ్ట్ అయ్యాను. ఈ ఉయ్యాల ఏంటంటే కొంచెం కట్ అయి ఉంది. సరే పర్లేదులే చిన్నగా ఊగుదాము, ఉయ్యాల ఖాళీగా ఉంది కదా అని చెప్పి అయితే ఊగుతున్నాను. నా చిన్నప్పుడు రోజులకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఇంట్లోనే రొటీన్‌గా కాకుండా ఇట్లా కొంచెం బయటకెళ్ళి ఇట్లాంటివన్నీ చేస్తా ఉంటే మన మనసుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తది కదా! ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళు ఎందుకొచ్చారు ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా! ఇంకా తిరుమల దర్శనానికి వచ్చారు. ఇంకా మా దగ్గర కూడా కొన్ని రోజులు ఉండడానికి వచ్చారు. ఈ రోజు నైట్ ఆ టోకెన్‌కి కూడా వెళ్ళాలి. అది కూడా ఈ వ్లాగ్‌లో షేర్ చేస్తాను. ఇంకా అక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ జిమ్ ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే అన్నీ పాడైపోయినాయి, తుప్పు పట్టేసినాయి. అసలు గ్రిప్ లేదనమాట. ఎక్కడ జారిపోతామా అన్నట్టుంది. అయితే ఇవన్నీ బాగుంటాయి. నేను ఇవన్నీ చేస్తాను. అంతకుముందు ప్రెగ్నెన్సీ రాకముందు కూడా విజయవాడలో పార్క్ ఉంటే అక్కడికి వెళ్ళే వాళ్ళం అనమాట. నేను మా ఫ్రెండ్ గాయత్రి అని ఒక అమ్మాయి ఉండేది. మేమందరం కూడా వెళ్ళి, మేమిద్దరం కూడా వెళ్ళి అక్కడ వాకింగ్ అనేది చేసేవాళ్ళము. ఇంక అక్కడ అది అవుతూనే ఉంది. ఇక్కడ పోలీస్ వాళ్ళు వచ్చేసి శక్తి యాప్ అనేది ఎక్కించుకోమని చెప్తా ఉన్నారు. SOS ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ కోసం అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఎక్కిస్తా ఉన్నారు. మీ ఫోన్లో శక్తి యాప్ ఉందా లేదా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే కనుక చాలా ఈజీనే డౌన్లోడ్ చేసుకోవడం. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది కదా, లైటింగ్స్ అవి పెట్టేసి శివయ్యకి దగ్గర వాటర్ ఫాల్స్ అవి పెట్టేశారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ లోపలే తినడానికి కూడా చాలా ఉన్నాయన్నమాట. Peri peri corn, cool drinks, ice creams, chaat, panipuri అన్నీ ఉన్నాయి. ఇంక మేము వచ్చేసి గోబీ చాటు ఒకటను పావు బాజీ తీసుకున్నాము అందరము. 3 గోబీ చాట్లు, 3 పావు బాజీలు తీసుకున్నాము. సో ఇంక వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏంటంటే బయట షాప్స్లో లాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయట్లేదు, కొంచెం స్లోగా చేస్తున్నారు. బట్ ఓకే, టేస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంది. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువే. పానీపూరి వచ్చేసి 30 రూపీస్ అండ్ పావు బాజీ వచ్చేసి 60 రూపీస్, అలాగ ప్లేట్ 60 అనమాట. అలాగ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది. ఇక మా అత్తయ్య కోసం గోబీ చాటు, మా చిన్న ఆడపడుచుకి మా మామయ్య గోబీ చాటు, ఇంకా మాకేమో పావు బాజీ తీసుకున్నాము.
మసాలా అదేదో అది చూడు.
అవి ప్రజెంట్ పడుకున్నాడు, ఫుల్ లేట్ చేశాడు అనమాట. చుట్టుపక్కల చూసేటప్పుడు లాస్ట్ కలిసిపోయాడు. అసలు ఏమీ తినలేదు కదా, ఇంకా నీరసంగా ఉన్నాడు. ఇంకా మోక్షి ఎత్తుకొని నిద్రపుచ్చుతున్నాడు. మా మామయ్య వార్తలు రాసుకుంటున్నారు కదా, నేను ఫుడ్ తినాలి కదా అని చెప్పేసి అయితే వాళ్ళు అలా ఉన్నారు. ఇంక అంతలో మళ్ళీ హవి నిద్ర లేచాడు. నిద్ర లేచినాక పావు బాజీ తీసుకున్నాం కదా, ఇంకా అదే కొంచెం బ్రెడ్ పెట్టమని అత్తయ్యకి ఇస్తే కొంచెం కొంచెం తింటా ఉన్నాడు. టేస్ట్ కూడా పర్లేదు, ఓకే ఓకే. మేము పూణేలో ఉన్నప్పుడైతే చాలా బాగుంటుంది అక్కడ కర్రీ కూడా చాలా ఇస్తారు. ఇంకా పిల్లలిద్దరికి కూడా పావు బాజీని వాళ్ళు తినడం కూడా అయిపోయింది. నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తాను అంటే హవి ఏడవడం అట్లాగా వెళ్ళను అనేసరికి ఇంకా మా అత్తయ్య తినేసి తీసుకున్నారు కాబట్టి ఇంకా సరిపోయింది. ఇక బాగా మసాలా మంటగా అనిపించింది. ఇక అందరం కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నాము.
ఎలా ఉండిద్ది? బాగానే ఉండిద్దా? ఇప్పుడు వెళ్తే ఆయన కొడతాడు నన్ను ఇంకా.
ఇది వచ్చేసి మట్కా కుల్ఫీ అంట, కొండిచ్చారు, వెరైటీగా ఉంది, అదే చూస్తున్నాను నేను.
ఏంట్రా బాబు.
రిషి తీసుకున్నాడు. నేను వచ్చేసి వెన్నెలా స్ట్రాబెర్రీ కలిపింది ఒక కప్పు లాంటిది తీసుకున్నాను. ఇంకా అందరూ ఒక్కొక్కటి తీసుకున్నారు, ఎవరిష్టం వాళ్ళు అన్నట్టు. ఇక అందరం తినేసిన తర్వాత హవికి పెట్టట్లేదని చెప్పి చూడండి ఎలా తిరుగుతున్నాడో. అయినా నేను హవికి పెట్టలేదు. ఇంకా తినేసి ఇంక ఇంటికి రిటర్న్ స్టార్ట్ అయ్యి అయితే వచ్చేసాము.
ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ ఈ గుడి ఉంది, లేకపోతే ఇక్కడ ఈ.
ఇక మళ్ళీ ఇప్పుడు అన్నం అది వండాలి, అన్నం వండేయాలి, కర్రీస్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి వీళ్ళు ఎలా క్యూట్గా ఆడుకుంటా ఉన్నారో. ఇక్కడ మా టీవీలో హాట్స్టార్ పెట్టడానికి చాలా ట్రై చేస్తున్నాడు మోక్షి, అస్సలు ఆన్ అవ్వట్లేదు. మా టీవీలో యూట్యూబ్ తప్ప ఏమి రాదు. రేపు పొద్దున్నేకి అట్లకని చెప్పి నానబెట్టి ఉంచాను. అత్తయ్య ఇంకా పప్పు అది కడుగుతున్నారు. ఇంకా నేను మిక్సీ అది వేసుకోవాలి. బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను పొయ్యి మీద. ఇంకా అన్నం కూడా అయిపోయింది. నేను మిక్సీ కూడా వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను, అట్లకి వేసేసుకున్నాను. పిల్లలు ఇడ్లీ అంత ఇంట్రెస్ట్గా తినరు కదా, అందుకనే అట్లకి వేసాను. హవి అలాగో ఏమీ తినడు, ఇడ్లీ అయినా తినడు, అట్టు అయినా తినడు. ఇక ఆయనకి ఏం చేయాలో తెలియట్లేదు. హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను నేను, చూడాలి ఇంకా, చూద్దాం ఏమన్నా బెటర్ అవుతాడేమో చూద్దామని అయితే అనుకుంటున్నా. ఇక అప్పటికే టైం 9 o'clock అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి 8 o'clock అయింది కదా. ఇంకా హవికి పప్పన్నం చేశాను, అది కూడా తినలేదు. ఇంకా అది మా మామయ్యకి పెట్టేశాను, దానిలో చాలా నెయ్యి ఉంటుంది కదా, కానీ నేనైతే తినను. ఇంకా అందరికీ ఫుడ్ పెట్టేస్తున్నాను, పిల్లలకి అత్తయ్య వాళ్ళందరూ. ఇంకా తినేస్తే కనుక ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మేము బయటికి వెళ్ళే పని ఉంది. ఇక ఈరోజు ఇలా గడిచిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. పొద్దునంతా నీరసంగా ఉన్నా సరే ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత హుషారు వచ్చేసింది నాకు. నాకు హవికి ఏంటంటే మనుషులు ఉంటే చాలా హుషారు వచ్చేసిద్ది. ఇంకా అలాగా అందరికి కూడా. ఇంకా మా వారైతే రాలేదు, అదే చెప్పాను కదా తిరుమల దర్శనానికి వెళ్ళాలి అని చెప్పేసి టోకెన్ అది వేయించుకోవడానికి వెళ్ళాలి. అది టోకెన్ వచ్చేసి శ్రీనివాసంలో 9 o'clock నుంచి వేస్తారు. మనకి రోజుకి వచ్చేసి 10,000 నుంచి 15,000 టోకెన్ల వరకు వేస్తారు. మనకు దర్శనం కూడా చాలా బాగా జరుగుతుందండి. ఎవరైనా తిరుమల వచ్చి ఇలాంటి తెలియని వాళ్ళ కోసమనే చెప్తున్నాను. విష్ణు నివాసానికి వెళ్ళొద్దు, శ్రీనివాసానికి వెళ్ళండి. అక్కడ వెయిటింగ్ ఉండదు, ఇన్స్టెంట్గా మనకి వెంటనే అయిపోతుంది, క్యూలో నుంచోవాల్సిన అవసరం ఉండదు. ఇక అందరూ ఫుడ్ తినేస్తే మా వారు ఆల్రెడీ కాల్ చేశారు, 9:30కి అట్లా కాల్ చేశారు రమ్మని చెప్పేసి. సరే నేనేం చేశానంటే ఇంకా ఫుడ్ అందరికీ పెట్టేసి నేను కూడా ఫుడ్ తినేసిన తర్వాత హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. హవికి ఫ్రెష్ చేపించేసి హవిని పడుకోబెట్టేశాను అనమాట. హవిని పడుకోబెట్టినాకే వెళ్ళాము, ఎందుకంటే హవిని తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ ఎంత టైం పట్టిద్దో ఏమో, మళ్ళీ లేట్ అయిపోద్ది కదా. ఇంకా మార్నింగ్ నుంచి సరిగా నిద్ర లేదు, ఫుడ్ లేదు, అందుకని చెప్పి నేనైతే ఇంకా హవిని బయటికి తీసుకొని వెళ్ళలేదు.
నాకు ఆకలి కూడా లేదు నిజం చెప్పాలంటే. కాకపోతే అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, అన్నం తినలేదు అన్నం తినలేదు అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అన్నం తింటున్నా. మా అత్తయ్య అయితే నా వల్ల కాదు నేనైతే తినను అని చెప్పేశారు. హవికి పెట్టి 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 ఇక తినట్లేదని చెప్పి హవిని కూడా నేను వదిలేశాను. పెద్దగా ప్రెషర్ చేయదలుచుకోలేదు. ఇంకా ఆయన మాత్రం ఒకటే ఆటలు ఒకటే ఆటలు ఒకటే ఆటలు. మీ పిల్లలు కూడా ఇలాగే తినకుండా ఉండేవాళ్ళ చిన్నప్పుడు, లేకపోతే మా అబ్బాయి ఇలాగా ఉన్నాడా అనేది కూడా నాకు అస్సలు అర్థం కావట్లేదు. నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోతుంది హవితోటి రోజుకి. అంటే నా పేషెన్స్ లెవెల్స్ని టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఏం చేయలేము ఇంకా పిల్లలతో ఉన్నప్పుడు. ఫుల్ ఆడుకుంటున్నాడు, ఫుల్ యాక్టివ్గా ఉంటున్నాడు, కానీ ఫుడ్ తినకపోతే ఎక్కడ నీరసం అయిపోతాడు అనిపిస్తుంది. మళ్ళీ ఏమంటే జలుబుగా ఉంది కదా, జలుబు వల్ల ఫుడ్ తినట్లేదేమో అని చెప్పి నాకు నేనే సర్ది చెప్పుకుంటున్నాను. చెప్పాలంటే నేను ఫీడింగ్ కూడా పెద్దగా ఇవ్వట్లేదు, మార్నింగ్ టైమ్స్లో అస్సలు ఇవ్వట్లేదు. ఒక్కసారి కూడా ఇస్తాను, ఒక్కొక్క రోజు అది కూడా ఉండదు ఒక్కొక్కసారి. సో అలాగా ఆ రోజంతా చాలా బిజీ బిజీగా హడావిడి హడావిడిగా గడిచింది. municipal park కూడా బాగానే ఉంది. ఇంకా ఏంటంటే అది ఒక మినీ ఎగ్జిబిషన్ లాగా. సో దేనికైనా కూడా మనీనే మనం పే చేసుకుంటే కనుక బాగానే ఉంటుంది. చిన్నపిల్లలకి బాగుంటుంది. అక్కడ స్కేటింగ్ కూడా ఉంది, వాటర్ బాల్ ఉంది, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా తిరుపతిలో ఉంటే మున్సిపల్ పార్క్కి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి చూడండి, అదైతే బాగానే ఉంది. అందరం తినేసి అంట్లన్నీ కూడా తోమేసి షింక్ అంతా ఖాళీ చేసేసుకున్నాము. ఇంకా శ్రీనివాసానికి వెళ్ళిపోయాము. మా వారు కాల్ చేశారు. ఇక వెళ్ళగానే టోకెన్లు వేయించేసుకున్నాము. అయితే ఏమైందంటే ఇక్కడ మేము లాస్ట్ వీకే టోకెన్ వేయించుకున్నాం కదా, మాకు టోకెన్ పడలేదు. అబ్బా అనుకున్నాము టోకెన్ వేయించుకుందామని వెళ్తే, అయితే టోకెన్ 1 మంత్ లోపు పడదంట, ఇంక ఫ్రీ దర్శనానికి వెళ్ళండి అని చెప్పారు మాకు. మా ఆయనకి నాకు పడలేదు. మా మామయ్య లాస్ట్ వీక్ రాలేదు కాబట్టి మా మామయ్యకి పడింది. ఇంకా వాళ్ళ నలుగురికి దర్శనం అవుతుంది. మా చిన్నాడు మామయ్య రిషి మోక్షికి అవుతుంది. అయితే ఇంకా దాని తర్వాత సడన్గా ఒక పెద్ద బస్సు వచ్చింది మహారాష్ట్ర వాళ్ళది. ఫుల్ క్యూ అయిపోయారనమాట. అంటే ఎక్కువ కాదు, ఒక 5 minutes 10 minutes అంతే, అంతకంటే ఎక్కువసేపు ఏం పట్టదు. అయితే ఈ కొన్ని రోజుల నుండి మా వారు నైట్ టిఫినే చేస్తున్నారు ఉపవాసం అని చెప్పి. అస్సలు నాకు గుర్తులేదు ఈరోజు నా బుర్ర ఎలా ఉందో చూడండి. ఇంకా మా వారు అడిగారు అనమాట, టిఫిన్ ఏమన్నా చేసావంటే, అయ్యో నేను ఏం చేయలేదు అన్నాను. సరేలే దారిలో ఎక్కడైనా ఉంటాయి కదా అనుకుంటే అప్పటికే టైం వచ్చేసి 11:20 దాకా అయిపోతుంది. ఇంక ఇక్కడ ఇదంతా కూడా బిజీ రోడ్స్ కదా, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఇవన్నీ దగ్గర కాబట్టి రోడ్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి.
వెళ్ళిపోయి ఉంటారు ఇంకేం కాదుగా.
సరే ఇంకా రోడ్ సైడ్ ఒక చోట చూస్తా వెళ్తా ఉంటే రోడ్ సైడ్ ఒక చోట ఒక బండి ఉంది.
జిల్లా.
సరే ఆ బండి దగ్గరికి వెళ్ళి తిన్నాము. అస్సలు ఎంత చండాలంగానో ఉన్నాయంట దోశలు. అబ్బా నా కడుపు అంతా పాడైపోయిందని చెప్పారు మా వారు. ఇంకా తప్పక తిన్నారు. ఇంక ఇంటికి వచ్చినాక నేను మ్యాగీ చేసి పెట్టాను. అవిని పడుకోబెట్టి వచ్చేసాను కదా, ఇంకా నేను వెళ్ళేదాకా కూడా లెగవలేదు, చాలాసేపు అలా పడుకునే ఉన్నాడు. ఏంటో పిల్లోడు. ఇంకా మా వారి నోరు కూడా చెడిపోయింది అబ్బా అనుకున్నాను. ఇక ఆ రోజు అలా గడిచిందండి, చాలా మంచిగా అయింది. అయితే మేము తిరుమల దర్శనం చేసుకున్నాం కానీ అనుకున్నాం కానీ చేసుకోలేకపోయాము. మా ఆడపడుచు వాళ్ళకు కూడా శ్రీరామనవమి రోజు దర్శనానికి అయితే టోకెన్ పడింది, చాలా హ్యాపీగా అనిపించింది.
నేను నిన్నే తిడుతున్నాను ఏంటి అల్లాడిపోతున్నావు అసలా?
సో వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Bye bye.
ఏదో.